Hello friends, good morning. Morning morning లేవగానే టీ అయితే పెట్టేసుకున్నారండి మా వారు. అంటే టెంపుల్కి వెళ్తారంట, అందుకని చెప్పేసి ఆయనే పెట్టుకున్నారు నేను లేవకుండానే. టెంపుల్కి వెళ్తే ఎలాగో కొబ్బరికాయ వస్తుంది కాబట్టి ఇంకా దాంతో ఏదైనా రెసిపీస్ చేద్దామని చెప్పేసి కర్రీ ఒకటి, చట్నీలో కూడా కొంచెం వేద్దామని చెప్పేసి నేను ప్లాన్ వేసుకున్నాను. ఆయన టెంపుల్కి వెళ్ళారు. నాకు కుదరదండి పొద్దునే టెంపుల్కి వెళ్ళడము, ఎప్పుడైనా మనకి కుదిరినప్పుడు, లేదంటే ఫెస్టివల్ టైంకి వెళ్తాను. ఈయన వెళ్తూ ఉంటారు అప్పుడప్పుడు. అయితే నేను ఇడ్లీ పిండి అయితే రుబ్బు పెట్టుకున్నాను. మామూలుగా ఇడ్లీ పాత్రలు వేస్తుంటే అవన్నీ తోమలేకపోతున్నానండి. అందుకనే ఇంకా ముగ్గురమే కదా, ఎలాగో పెద్ద బాబు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఇంకా ముగ్గురమే అని చెప్పేసి గిన్నెలో వేసేస్తున్నాను అనమాట. 2 గిన్నెలో వేస్తే ముగ్గురికి వచ్చేస్తుంది. ఒక ఇడ్లీ ఒక గరిటె కింద నేను క్యాల్కులేట్ చేస్తానండి. ఒక 4 ఇడ్లీలు అనుకోండి, 4 గరిటెలు, 3 ఇడ్లీలు అయితే 3 గరిటెలు అలా అనమాట. ఎలాగో చిన్నోడు 2 ఇడ్లీలు తింటాడు, మేము ఒక 4, మా ఆయన ఒక 4 వేసుకున్నా మొత్తం వచ్చేసి 9, 10 గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే అది ఆవిరి కుడుములాగా అయిపోతుంది. ఇంకా అవి 2 తోముకుంటే సరిపోతుంది. ఇడ్లీ పాత్ర ఒకటి. అవన్నీ వేస్తుంటే అవన్నీ తోమలేకపోతున్నాను. ఇంకా ఇదేదో బాగుందని చెప్పేసి ఇంక ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను అనమాట. సో దీంట్లోకి చట్నీ అండి. నాకు ఇలాగా బ్లాక్ కలర్లో ఉంటుంది చూసారా మినప్పప్పు, ఆ పొట్టు మినపప్పు అంటారు, నాకైతే చాలా ఇష్టము. దీన్ని దేంట్లో వేసినా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మన చట్నీలోకైనా సరే దేంట్లోకైనా వేసినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఎప్పటి నుంచి అడిగితే ఇప్పుడు తీసుకొచ్చారు. ఊర్లో అయితే ఈజీగా దొరుకుతుందంట. అక్కడ మామూలు మినపప్పు దొరకడం కష్టం, కానీ పొట్టు మినపప్పు చాలా ఈజీగా దొరుకుతుంది అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ దొరకడం కష్టం అనుకుంటా సిటీలో అయితే. ఫస్ట్ అయితే శనగపప్పు వేసేసాను, తర్వాత పొట్టు మినపప్పు వేసాను. అంటే ఎలాగో కొబ్బరికాయ వస్తుంది కదా, చట్నీ చేద్దామని చెప్పేసి. సో ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. కొంచెం కూడా ఏమన్నా ఫ్రై కాకపోతే మాత్రం పళ్ళ కింద పడి మొత్తం జిగురుగా ఉంటుంది అనమాట, టేస్ట్ అంతా పోతుంది. దీన్ని ఎంత బాగా చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది, ఎంత నెగ్లెక్ట్ చేస్తే అంత టేస్ట్ పోతుంది. జీలకర్ర వేసాను, ధనియాలు కూడా వేసుకోవచ్చు కానీ లేవు ఇంట్లో. ధనియాలు ఎక్కువ వాడమండి, ఎక్కువ జీలకర్రే వాడతాను నేను. సో ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై చేసేసిన తర్వాత ఎండుమిరపకాయలు, రెండేమో వెల్లుల్లి వేస్తాను, పల్లీలు. సో అంతలోపు ఈయన వస్తారు కదా, కొబ్బరికాయ చెక్క తెస్తారు కదా, దాంతో మసాలా వంకాయ చేద్దాం అనుకుంటున్నాను. దీంట్లో కొంచెం వేస్తాను. మసాలా వంకాయ చేసేటప్పుడు కొబ్బరికాయ వేస్తే గ్రేవీ అనేది హైలైట్ అవుతుంది అనమాట, కొంచెం ఎక్కువ వస్తుంది గ్రేవీ అనేది. అందుకని ఎక్కువ కొబ్బరికాయ ఉన్నప్పుడు ఇది ఇలాంటివి చేయడానికి ఇష్టపడతానమాట. గ్రేవీ అనేది వస్తుంది కాబట్టి 2 పూట్లకి ఈజీగా వస్తుంది. ఇదంతా ఫ్రై అవుతూ ఉంటుంది. అప్పట్లోపు నేను మసాలా అన్నీ రెడీ చేసుకుంటున్నానండి కర్రీ కోసం అయితే. ఇవన్నీ అయ్యేసరికి ఖచ్చితంగా 11 అవుతుందండి. నేను ఎంత ఫాస్ట్గా చేసినా 11 ఇంకా దాటదు. నిన్న ఒక వర్క్ బ్లౌజు కట్ చేసి కుట్టాను, ఇంకొకటి నార్మల్గా లైనింగ్ బ్లౌజు కట్ చేసి కుట్టాను.
ఇదంతా ఫ్రై అయిపోతుంది. బాగా రావాలన్నమాట, స్మెల్ రావాలి. కమ్మటి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 వెల్లుల్లిపాయలు వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు. ఇంకా పల్లీలు నెక్స్ట్ వేపుతాను. పల్లీలు కనిపించట్లేదు, దానికోసం వెతుకుతున్నాను. ఏదో గిన్నెలో వేసాను డబ్బాలోని, ఆ డబ్బా కనిపించట్లేదు అనమాట. ఇప్పుడు దాకా దాంతోనే వెతికాను. ఇదంతా అప్పటి వరకు ఫ్రై అయిపోతుంది. స్మెల్ బాగా మంచి స్మెల్ రావాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూడండి, మళ్ళీ మాడిపోతుంది. కొంచెం నెగ్లెక్ట్ చేసాం కూడా మాడిపోతుంది. మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ ఉంటే స్మెల్ ఆటోమేటిక్గా బయటకు వస్తుంది, కమ్మటి స్మెల్. అప్పుడు మనం ఆఫ్ చేసుకుంటే స్టవ్ సరిపోతుంది. స్మెల్ రాకుండా కట్టేసామనుకోండి పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. సో దీన్ని కూడా ఒక గిన్నెలో తీసేస్తాను. తీసేసి పల్లీలు వేస్తాను. ఈ పల్లీలు నేను సగమేమో కర్రీలోకి వాడతాను, మిగతా సగం వచ్చేసి చట్నీలోకి వాడతాను. ఇది కూడా బాగా ఫ్రై అయిపోవాలండి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉన్నా కూడా బాగోదు. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేస్తాను. ఒక డబ్బాలో వేసాను, కనిపించింది. అన్నీ ఒకటే రకం ఉంటుందండి. ఒకప్పుడు అమెజాన్లో బుక్ చేసుకున్నాను అనమాట. ఒక 5 4 అంటే సైజెస్ బాగా వచ్చినాయి డబ్బాలు. సో అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేస్తాను. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుంటాను అప్పటి వరకు. పక్కన రైస్ అవుతుంది, ఒక పక్కన ఇడ్లీలు, ఇంకా వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి. వేడి నీళ్ళు చల్లార్చి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఎలాగో వర్షంగా ఉంది కాబట్టి ఒకటో రెండు పెడతాను అంతే. నేను ఎక్కువ ఐస్ వాటర్ తాగను అనమాట, వాయిస్కి ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి. అసలే మనం ఇప్పుడంతా కూడా వాయిస్తోనే కదా పని, అందుకని వాయిస్ మళ్ళీ చేంజ్ అయిపోతుందని చెప్పేసి ఈ మధ్యనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటున్నాను. లేదంటే నార్మల్గా అయితే మనకి వాయిస్ ఏమైనా పర్లేదులే అనుకునేదాన్ని, కానీ ఈ మధ్యన మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరదని కొంచెం జాగ్రత్తగా ఉంటున్నాను అనమాట. కొన్నేమో ఒక గిన్నెలో తీసేసాను, ఇంకా కొన్ని ఇంకా పక్క గిన్నెలో తీసాను. కొంచెం ఆయిల్ వేసేసి, ఇదిగో మార్కెట్ నుంచి తీసుకొచ్చానండి. మసాలా వంకాయ చేద్దామని తీసుకొచ్చాను, కానీ దీంట్లోకి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది, పచ్చి కొబ్బరి. సో చూసుకోవాలి, అన్నీ చూసుకుని పురుగులు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని 4 ముక్కల కింద కట్ చేసి గుత్తొంకాయ కర్రీ అనమాట.
తెలంగాణలో ఫేమస్ అండి, ఆంధ్ర సైడ్ అంత లేదు కానీ ఆంధ్ర సైడ్ ఏమో వంకాయ జీడిపప్పు ఫేమస్, తెల్ల వంకాయ జీడిపప్పు. కానీ ఇక్కడేమో మసాలా వంకాయ ఫేమస్ అనమాట. నా ఫేవరెట్ కూడా. అన్నీ బాగున్నాయి, ఏవి పుచ్చులు రాలేదు, బాగున్నాయి. 20 రూపీసే హాఫ్ కేజీ ఎంతో తెచ్చాను, 20 రూపీస్ అనుకుంటా హాఫ్ కేజీ. ఇంకో కర్రీకి వస్తాయి. ఇది వచ్చేసి 2 పూట్లకు వస్తుంది మాకు ఇప్పుడు. ఇంకో కర్రీ ఉంది, అది ఇంకో కర్రీకి వస్తుంది. ఉన్నాయి వంకాయలు, అది కూడా ఎప్పటికప్పుడు చేసేయాలి సండే లోపు. మండే ఎలక్షన్స్ కదా, ఇక్కడ ఎలక్షన్స్ అండి. తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయినాయి, సెంట్రల్ ఎలక్షన్స్ ఉన్నాయి మండే. ఇదంతా ఫ్రై చేసుకోవాలి బాగా. ఇదంతా ఫ్రై చేసుకోవాలి, మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోతే ఒక విజిల్ వేపిస్తే సరిపోతుంది, మరి ఎక్కువ విజిల్స్ వేపిస్తే మెత్తగా అయిపోతుంది. ఎగస్ట్రా ఉన్న, అదే ఎగస్ట్రా అంటున్నాను, నాకు స్టిచ్చింగ్కి చెప్పి చెప్పి వాయిస్ ఓవర్ అలవాటు అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం అయితే జీడిపప్పు వేస్తాను, కమ్మగా ఉంటుంది. గ్రేవీ అనేది మనకి పన్నీర్ బటర్ మసాలా ఎలాగైతే ఉంటుందో ఆ టేస్ట్ వస్తుంది అనమాట. జీడిపప్పు నెయ్యి వేసుకుంటే కొంచెం జీడిపప్పు వేస్తాను. ఇదంతా కర్రీలోకండి. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డ్ కలర్ రావాలి. ఆయిల్ లేకపోయినా పర్లేదు కానీ ఎట్లనో మనం ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయలు అవన్నీ వేపుకోవాలి కదా, మనకి కొంచెం ఆయిల్ పడుతుంది, వేస్తాను ఆయిల్. గోల్డ్ కలర్ వచ్చేయాలన్నమాట మొత్తం కూడా. ఇలా మొత్తం కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, చెక్క, మొగ్గ, ఇలాచి, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఉప్పు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చెక్క, మొగ్గ, లవంగం, ఇది ఇలాచి, యాలక్కాయ ఒకటే, ఎక్కువ కాదు. తర్వాత ఒక టమాటా, అంటే ఇద్దరమే కదా, సరిపోతుంది 2 పూటలకి. ఎలాగో మనకి కొబ్బరికాయ ముక్కలు ఉన్నాయి, అవన్నీ కూడా గ్రేవీ సరిపోతుందండి. ఇది బాగా మగ్గపెట్టేయాలి.
బాగా మగ్గబెట్టేసి పక్క గిన్నెలోకి తీసేసుకుందాం. ఇంకా చింతపండు అవి ఏమి వేయనండి, ఇంకో ఇందులో పక్కన పెట్టేశాను కదా, దీంట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇది కొబ్బరికాయ ముక్కలు కొన్ని వేస్తాను, ఇంకా కొన్ని చట్నీలోకి. ఆల్రెడీ చట్నీ తయారు చేసి పక్కన పెట్టేశాను. ఇవన్నీ కలిపేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి మిక్సీ పట్టుకుని వచ్చేస్తాను చల్లారిన తర్వాత. తర్వాత కుక్కర్లో పెడతానండి. ఖచ్చితంగా ఒక విజిల్ మాత్రమే వేపిస్తానమాట. నార్మల్గా కుక్ చేయొచ్చు, కానీ ఎందుకంటే విజిల్ వేపిస్తే తొందరగా అయిపోతుంది, ఈక్వల్గా కుక్ అవుతుంది. కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఆయిల్ అనేది. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోండి, తర్వాత కూడా వేస్తాను, బాగుంటుందండి నెయ్యి వేస్తే. ఇప్పుడు గ్రేవీ చేసి పెట్టుకున్నాను కదా, మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, అదంతా దీంట్లోకి వేసేయాలి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూడా బాగా ఫ్రై అయ్యే వరకు చేసుకోవాలి. ఇది పేస్ట్, ఇప్పుడే గ్రైండ్ చేసిన పేస్ట్. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై అయ్యిందనుకోండి, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. అడుగంటకుండా చూసుకోవాలి. తర్వాత పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి అవి ఏమి వేయనండి, గరం మసాలా అవన్నీ ఏం వేయనమాట. వేయచ్చు, కానీ ఎందుకంటే ఎట్లా చెక్క ముగ్గలు వేసాం కదా, ఇంకా ప్రతిసారి ఎక్కువ మసాలా తినకూడదు కదా. ఎలాగో సండే వచ్చిందంటే నాన్ వెజ్లోకి ఎలాగో ఉంటుంది అవన్నీ స్పైసెస్, దీంట్లో కూడా ఎందుకని వేయలేదు. యాక్చువల్గా వేసుకుంటారు, ఇంకా బాగుంటుంది వేసుకుంటే, అయినా బాగుంటుంది ఇలా వేసుకున్నా బాగానే ఉంటుంది. కొంచెం పసుపు, కారం ఎక్కువే పడుతుందండి కారము, ఎందుకని జీడిపప్పు పల్లీలు వేసాం కదా, కారం ఎక్కువ లాగుతుంది అనమాట. సో దీన్ని కూడా బాగా ఫ్రై చేసి ఒక్క నిమిషం పాటు పచ్చివాసన అంత పోయే వరకు అవన్నీ కూడా. సో ముందుగా మగ్గ పెట్టుకున్నాం కదా, వంకాయలు కూడా వేసేసాను. దీన్ని బాగా ఫ్రై చేసి వాటర్ వేసేస్తాను. అంతే, ఒకటే ఒక విజిల్, ఇంకెక్కువ అవసరం లేదు. ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఒక్క విజిల్ వేయించేస్తే సరిపోతుంది. సో ఇది విజిల్ అయ్యేలోపు నిన్న ఒక ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాక చూపిస్తాను చూడండి. సెల్ఫ్ పైపింగ్ వేయమన్నారనమాట. అడగాలండి, నార్మల్గా నేను ఏమనుకున్నానంటే మామూలు పైపింగ్ వేసేద్దాంలే, గోల్డ్ కలర్ పైపింగ్ అనుకున్నాను. అబ్బా ఎందుకు వచ్చింది ఒకసారి అడిగితే, ఆల్రెడీ మనకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది కదా చాలా విషయాల్లో, ఒకసారి అడుగుదాంలే అని చెప్తే అస్సలు వద్దు, నాకు సెల్ఫ్ పైపింగ్ వేసే కుమారి, నాకు గోల్డ్ వద్దు అన్నారనమాట. అమ్మో మంచి పని అయింది చెప్పకపోవడం, అదే అడగడం మంచి పని అయింది. లేకపోతే చెప్పకుండా మనం వాళ్ళకి చెప్పకుండా వేసేసామనుకో మళ్ళీ మనం విప్పుకోవాలి. ఇప్పించే రకాలేనండి చాలామంది. ఎందుకు వచ్చింది ఫస్ట్ వాళ్ళు అడిగేస్తే అయిపోతుంది కదా. ఇంకో హ్యాండ్ దగ్గర అన్ని దగ్గర కూడా సెల్ఫ్ పైపింగ్ అనమాట, హ్యాండ్కి నెక్కి.
వీళ్ళంతా కూడా నా రెగ్యులర్ కస్టమర్లు అన్నమాట. నేను షార్ట్లో చెప్తున్నాను కదా స్టోరీ, దాంట్లోంచి ఫిల్టర్ చేసిన కస్టమర్స్ అన్నమాట. చిన్న సైజే, అంటే మరీ పెద్ద భారీ సైజ్ ఏం కాదు. 7.7 arm loose. So whistle అయితే వచ్చేసిందండి, ఒక విజిల్. చూడండి సెల్ఫ్ పైపింగ్ మొత్తం కూడాని. విజిల్ వచ్చింది, ఓపెన్ చేస్తాను. చూసారా మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. మనం గరిటతోటి కదపకూడదండి, మొత్తం మెత్తగా అయిపోతుంది. నేను ఏం చేస్తానంటే కొంచెం నెయ్యి వేస్తాను పైన, టేస్ట్ బాగుంటుంది. జస్ట్ కుదుపాలన్నమాట. మనం చేపలు కర్రీ చేసుకుంటే ఎట్లా కుదుపుతామో అట్లా కుదపాలి. ఇలాగ అంటే సరిపోతుంది. ఇలా పెట్టకూడదు గరిట, నేను బై మిస్టేక్లో పెట్టేశాను మర్చిపోయి. ఉప్పు చూస్తాను, కొంచెం పడుతుంది ఉప్పు, ఎందుకంటే నెయ్యి వేసాం కదా, మనకి ఉప్పు అంత తెలియదు అనమాట. మొత్తం కూడా ఇలాగా కుదిపేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉంటే కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసుకోవాలండి, లేదు కొత్తిమీర. నేను కరెక్ట్గా పనిలో ఉన్నప్పుడు ఆ అంకుల్ వస్తారనమాట, కూరగాయలు అమ్మే అంకులు. కరెక్ట్గా పనిలో ఉన్నప్పుడు, అన్నం వార్చేటప్పుడు, ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడైనా పక్కన పెట్టేయచ్చు. కరెక్ట్గా ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు వచ్చేసరికి ఇంట్లో ఎవరు లేకపోతే మళ్ళీ నేనే వెళ్ళాలి. పిల్లలు పడుకున్నారనుకోండి, మళ్ళీ అవన్నీ వదిలేసి వెళ్ళాలని చెప్పేసి ఒక్కొక్కసారి ఇగ్నోర్ చేస్తానండి. చూడండి ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేను చెప్పాను కదా, ఒక కట్ వర్క్ బ్లౌజ్ కట్ చేసి కుట్టాను. మామూలుగా కట్ చేసి పెట్టుకుంటే మనకి తొందరగానే అయిపోతుంది, కానీ మనం కట్ చేసుకుని మళ్ళీ కుట్టేసరికి టైం పడుతుంది అన్నమాట. మధ్యాహ్నం 2 గంటల వరకు అయింది. ఆ తర్వాత మళ్ళీ మనం చిన్న చిన్న వీడియోస్ అప్లోడ్ చేశాను మనకి వ్లాగ్స్ ఛానల్లోని, స్టిచ్చింగ్ ఛానల్లో కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. అలా చిన్న చిన్న అప్లోడ్ చేసిన తర్వాత దానికి కూడా టైమే పడుతుందండి, ఎడిటింగ్కి ఎక్కువ టైం పడుతుంది అనమాట, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, ఎడిటింగ్కి. ఇప్పుడు 23 మినిట్స్ మీతో మాట్లాడానంటే 23 మినిట్స్ నేను స్పెండ్ చేసినట్టే కదా. అంటే ఒక ప్లెయిన్ బ్లౌజు, ఒక లైనింగ్ బ్లౌజు సగమన్నా అవుతుంది కదా. ఇంకా అవన్నీ కూడా ఇంకా బెనిఫిటా లాస్ అంటే ఇంకేం చెప్పలేము దాని గురించి. ఇంక ఇష్టంతో చేస్తున్నాను కాబట్టి లాస్ వచ్చినా కూడా అంత ఇబ్బంది ఉండదు. ఇంక ఇదేనండి, చూసారా ఎంత బాగా ఫినిషింగ్ వచ్చేసిందో. ఓవర్లక్ వాళ్ళు వద్దన్నారు కానీ నేనే చెప్పాను అనమాట, వేసుకోండి 20 రూపీసే కదా, మళ్ళీ గుచ్చుకుంటుంది పట్టు శారీ కదా అని చెప్తే సరే అని చెప్పేసి ఒప్పుకున్నారు. ఇంకో కట్ చూసారా ఎంత బాగా వచ్చేసిందో, కట్ వర్క్ చిన్న సైజే, హ్యాండ్కి పెట్టుకున్నారు, ఫ్రంట్ బ్యాక్ అన్నీ కూడా. చూడండి మళ్ళీ ఇంకొకటి ఉందండి కట్ వర్క్, ఈరోజు కట్ చేయాలి, మళ్ళీ మళ్ళీ టైం పడుతుంది. చూడండి ఎంత బాగుందో.
చిన్న కట్స్ పెట్టుకోవచ్చు, పెద్ద కట్స్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇదంతా అయిపోయిన తర్వాత నేను చూపించాను కదా, నేను సెల్ఫ్ పైపింగ్ బ్లౌజ్ అని, అదే మాట ఇది. ఇంకా 5 అయ్యింది. ఒక వీడియో అప్లోడ్ చేశాను మనకి స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి. సర్లే టైం ఉంది కదా, ఇంకొక బ్లౌజ్ అయితే కట్ చేసుకుని కుట్టొచ్చు అని చెప్పేసి ఇంకా 8:30 వరకు ఒక బ్లౌజ్ అయితే కుట్టానండి. ఇంకా రెండే అయినాయి నిన్న. ఒక కట్ వర్క్ అయింది, ఒకటి లైనింగ్ అయింది. కొంచెం కూల్గానే చేసుకుంటానండి నేను. నాకు సిరీస్ ఎపిసోడ్ చెప్తున్నాను చూసారా, షార్ట్లో నేను ఎపిసోడ్ చెప్తున్నాను కదా, అది చూడండి ఎంత మోటివేటెడ్గా ఉంటుందంటే. ఇంకా మనకి లైఫ్ అన్నప్పుడు మరీ అస్తమాను కుట్టుకుంటూ వెళ్ళకూడదు. అలా అని చెప్పేసి ప్రతి ఒక్క కస్టమర్ని భరించాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొంతమంది చీప్గా చూస్తారు టైలరింగ్ చేసేవాళ్ళని, ఇంకొంతమంది రెస్పెక్ట్ ఇస్తారు. అవన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్తో ఒక 3 years 4 years అయింది నేను స్టార్ట్ చేసి. ఆ 3-4 years నాకున్న ఎక్స్పీరియన్స్ మొత్తం కూడా షేర్ చేస్తున్నాను మీకు కూడా. మంచి మోటివేటెడ్గా ఉంటుంది అనమాట. అవన్నీ చూడండి, ఆ ఎపిసోడ్స్ అన్నీ చూడండి. ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీకు వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేస్తారు, మీరు ఎలాగా హ్యాండిల్ చేయాలి కూడా మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. నేను కూల్గానే చేసుకుంటానండి, ఏదో పెద్ద మిషన్ కొనుక్కున్నానని చెప్పేసి పడి పడి కుట్టాను. ఎంతవరకు చేయాలో అంతవరకే. ఫస్ట్ వచ్చేసి వీడియోస్ కోసమే కదా నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా కావాలంటే ఒక బ్లౌజ్ కుట్టుకుని రెస్ట్ తీసుకోవచ్చు, కానీ మీకోసం కొంచెం కస్టమర్లని పెంచుకోవాల్సి వచ్చింది. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటామే, తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇలా చేయటం వల్ల నాకు తొందరగానే అయ్యింది. మధ్య మధ్యలో మన వీడియోస్ ఇవన్నీ షూట్ చేయాలి కదా, టైం పడుతుంది. మీతో కంపేర్ చేస్తే నాకు చాలా టైం పడుతుందండి స్టిచ్చింగ్కి, కటింగ్ అయినా. ఎందుకంటే నాకు కెమెరా చూసుకోవాలి, అసలు కెమెరా ఎక్కడ పెట్టాను, ఏంటి, ఎలా రన్ అవుతుంది, అవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. అందుకని నాకు లేట్ అవుతుంది. మధ్య మధ్యలో ఫుల్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ దాన్ని ఏమో సరిగ్గా చేసుకోవాలి. ఇలా మొత్తం కొద్ది కొద్దిగా డ్రాప్స్లా పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటామే ఇలా నీట్గా మొత్తం. ఇది హ్యాండ్ కూడా సెల్ఫ్ పైపింగ్ కాబట్టి హ్యాండ్కి, ఫ్రంట్కి, బ్యాక్కి అవన్నీ కూడా గమ్తో జాయిన్ చేయడం వల్ల మంచి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇలా మొత్తం కూడా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇలా మొత్తం నీట్గా ఒక్కొక్క డ్రాప్ అయిపోతుంది. గమ్ము కొనుక్కోవాలి. దీని మీద ఇలా పెట్టేసుకుని సిల్క్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలండి, లేకపోతే కాలిపోతుంది. ఇలాగా ఐరన్ చేసుకుంటే రెండు ఒకేసారి అయిపోతాయి అనమాట, పైనది లోపలిది. నీట్ ఫినిషింగ్ వస్తుంది చూసే వాళ్ళకు కూడా, మనకి తొందరగా వర్క్ అయిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా చిన్న చిన్న డ్రాప్స్ పెట్టేసుకుని ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటామే. హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. సో బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం ఎక్స్ట్రా క్లాత్ని. క్యాప్ పెట్టేసాను వెంటనే, లేకపోతే గాలికి ఆరిపోతుంది, మళ్ళీ లోపల స్ట్రక్ అయిపోతుంది అనమాట. మళ్ళీ పిన్ను పెట్టి మంచి నీట్గా క్లీన్ చేస్తే అప్పుడు వస్తుంది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేస్తున్నాను. సో సగం పని అయిపోయినట్టేనండి. సగం పని అయిపోతే మిగతా సగం పని మిషన్ మీద కుట్టేయచ్చు కదా, అందుకని చెప్పేసి ఈ బ్లౌజ్ కొంచెం ఫాస్ట్గా అయింది. ఇప్పుడు మళ్ళీ కట్ వర్క్ ఉంది ఇంకో బ్లౌజు, గ్రీన్ కలర్ బ్లౌజు. అది చూపిస్తే దీంట్లోనే చూపిస్తానండి. ఆల్రెడీ నేను ఒక బ్లౌజ్ పెడుతున్నాను మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి. అది లైట్ కలర్ కాబట్టి నేను పెట్టినా కూడా చూడరనమాట. చూస్తున్నాను కదా, 1 ఇయర్ నుంచి మన వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాను కదా, కొంచెం అట్రాక్టివ్గా ఉన్నవి మాత్రమే చూస్తున్నారు, డల్లుగానే చూడట్లేదు. నేనేమో అవన్నీ చెప్పాలని నేను అనుకుంటాను. అలాంటప్పుడు దీంట్లో పెట్టేసుకుంటే మీరైనా చూస్తారు కదా. ఇక్కడ కూడా అంతేనండి, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అవన్నీ కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. నెక్ దగ్గర జాగ్రత్త, కట్ అయిపోయిందంటే ఇంకా అయిపోయింది ఇంకా బ్లౌజ్ పని. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. నెక్ దగ్గర కూడా అంతే.
మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. హ్యాండ్స్ దగ్గర కూడా అంతే. సైడ్కి అతుకులు పడతాయండి. ఈ అతుకులన్నీ కూడా నేను కుట్టేటప్పుడు వేసుకుంటాను. ఈ అతుకులు గమ్ముతో జాయిన్ చేయాల్సిన పని లేదు, కుట్టేటప్పుడు వేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ కూడా అంతే. హ్యాండ్కి సైడ్కి కట్ అవుతుంది కదా, ఆ పీస్ అనేది పాడేయకూడదండి. సైడ్కి జాయింట్లు వేసేటప్పుడు బాగా యూజ్ అవుతుంది. దీనివల్ల క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట. లేకపోతే ఇదివరకు నేను చాలా ఇబ్బంది పడేదాన్ని ఈ టిప్ తెలియక. ఇక సైడ్కి కట్ అవుతుంది చూసారా, ఈ క్లాత్ అనేది మళ్ళీ సైడ్కే వేయాలన్నమాట. అప్పుడు మనం చాలా బాగా యూజ్ అవుతుంది. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా ఎంత చిన్న తక్కువ క్లాత్తో కుట్టినా కూడా బాగా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, నెక్ దగ్గర అన్నీ కూడా కట్ చేయటమే. కొంచెం జాగ్రత్త కట్ చేసుకోవాలి అంతే. తొందరపడ్డామంటే నెక్ కట్ అయితే ఇంకా ప్రాబ్లమేనండి. చంక దగ్గర అంటే ఏదైనా కవర్ చేయొచ్చు, కానీ నెక్ దగ్గర ఏం చేయలేము ఇంకా. ఎందుకంటే ఒరిజినల్ లైనింగ్ రెండు కట్ అయిపోతాయి కదా. ఇప్పుడు మీరు మిషన్ మీద కుట్టినా కూడా జాగ్రత్తగానే కట్ చేసుకుంటారు కదా, సేమ్ అదే మెథడ్. కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందంటే నార్మల్గా ఎక్కువ అంటే ఇంకా ఐరన్ బాక్స్ కదా, దానికి ఎంత అయితే టైం పడుతుందో అంత బాగానే వస్తుందండి. మరి ఏసీకి దానికి వచ్చేంత రాదు మాట. ఏసీ వేసుకుంటే ఎంత వస్తుందో అంత రాదు. మామూలుగా ఐరన్ బాక్స్కి ఎంత అయితే వస్తుందో అంతే వస్తుంది. అందుకని ఎక్కువ వాడకుండా జస్ట్ మనం ఐరన్ చేసుకుంటానికి ఇలాంటి వాటికి వాడితేనే సరిపోతుంది. మనకు బెనిఫిటే, తొందర కూడా వర్క్ అయిపోతుంది. ఇక్కడ ఎగసున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుంటే అయిపోతుంది. సో నిన్నైతే ఫైనల్గా నేను ఒక వర్క్, అదే cut work blouse, lining blouse కుట్టాను. కట్ వర్క్ బ్లౌజ్కి ఎక్కువ మనీ ఇవ్వరండి వాళ్ళు. నేను జస్ట్ వీడియోస్ కోసమని వాళ్ళ బ్లౌజులు ఒప్పుకుంటానమాట. 230 అట్లా ఇస్తారు. యాక్చువల్గా అయితే 350, 300 తీసుకుంటాను, కానీ వీడియోస్ కోసమే నేను వాళ్ళ దగ్గర నుంచి బ్లౌజులు ఒప్పుకునేది.